హలో అండి, కొన్ని కొన్ని మిషన్స్ పైన thread pyping రావడం లేదు అని చెప్తున్నారు. సో ఏ మెషిన్ పైన అయినా thread pyping రావాలి అంటే మనం ఏం చేయాలి అని చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి మనము గోల్డ్ కలర్ pyping అయితే నేను రెడీ చేసి పెట్టేసినాను. ఇక్కడ డోరీ నెంబర్ వచ్చేసి ఎనిమిది లేదంటే తొమ్మిది యూజ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నది ఫస్ట్ మనము లైనింగ్కి జాయిన్ చేయాలి. ఇక్కడ చూడండి, ఫస్ట్ నేను సేమ్ కొంచెం పైకని పెట్టేసినాను. పైకని పెట్టేసిన తర్వాత స్టిచ్ చేస్తున్నాను చూడండి. స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ ఏంటంటే మొత్తం ముడత ముడత అయిపోయి అస్సలు రావడం లేదు. ఎందుకు అసలు ఆ విధంగా రావడం లేదు అని అంటే ఆ దారం పైననే ముందుకు వెనకాలకి జరుగుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మిషన్ యొక్క పాదం పైకి లేపి కొంచెం ముందుకని ఒక్క టూ పాయింట్స్ వదిలేసి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయండి. అప్పుడు మీకు ఈజీగానే వచ్చేస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని మిషన్స్ పైన స్టార్టింగ్ స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే ఆ డోరీ పైననే ముందుకు వెనకాలకు జరుగుతుంది. ఆ విధంగా రాకుండా జస్ట్ కొంచెం ముందుకని జరిపేస్తే మీకు క్లియర్గా వస్తుంది. అదేవిధంగా మూలల దగ్గర షేప్ రావడం లేదు అని అనుకునే వాళ్ళు ఏం చేయాలి అంటే మూలల దగ్గరకు వచ్చేసరికి, ఇక్కడ నేను చెప్పలేదు, మూలల దగ్గరకు వచ్చేసరికి ఇటు సైడ్ చూడండి సూది ఉంది కదా, సూది అనేది ఇట్లా కిందికి పెట్టేసుకోండి. మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపండి. అప్పుడు మీకు మూల అనేది ఫ్రీగా తిరుగుతుంది. ఇక్కడ ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకేమో ఆ విధంగా అవసరం లేదు. ఒకవేళ ఇక్కడ చూడండి, నేను ఇట్లా మర్చిపోవడం వల్ల ఏంటి అంటే క్లాత్ అనేది జరిగిపోయింది. అలాంటప్పుడు ఏం చేయాలంటే సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి లేపి క్లాత్ అనేది తిప్పేసుకోండి. అప్పుడు మీకు ఏ షేప్ అయినా రౌండ్ షేప్ కాకుండా స్క్వేర్ షేప్, ఆల్రెడీ మన ఛానల్లో రాంబస్కి అదేవిధంగా పాట్ నెక్కి ఏ విధంగా pyping వేయాలి అనేది ఆల్రెడీ చూపించినాను. మూలలు ఎక్కువ ఉన్నప్పుడు ఒకవేళ అవసరం ఉన్న వాళ్ళు అది కూడా చెక్ చేసేసుకోండి, మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మనం లైనింగ్ అయితే జాయిన్ చేసేసుకున్నాం. అవునా, ఎక్కడైనా షేప్ అనేది చేంజ్ అయినా ఎక్కడ కూడా షేప్ అనేది చేంజ్ కాలేదు. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నేనైతే నార్మల్ మిషన్ నార్మల్ పాదం పైనే పెట్టేసినాను. అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకొని మీకు కదులుతుంది అని అనుకుంటే దగ్గర దగ్గరికి పిన్స్ అయితే పెట్టేసుకోండి, ఒక ఫైవ్ అట్లా పెట్టేసుకోండి. ఆ విధంగా పెట్టేసిన తర్వాత మళ్ళీ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఇటు సైడ్ స్టిచ్ వేస్తే మనకి ఏ విధంగా తెలుస్తుంది అంటే తెలుస్తుంది ఆటోమేటిక్గా మనకి ఇక్కడ కొంచెం బొద్దులాగా లేస్తుంది, దానిపైన నుండి స్టిచ్ అనేది పడుతూ ఉంటుంది. లేదనుకోండి అక్కడ మనకి దారం కనబడుతుంది కదా, సేమ్ అదే దారం పైనుండి స్టిచ్ వేసుకున్నా సరిపోతుంది. సేమ్ కాన్సెప్ట్ ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసేటప్పుడు కూడా ఏం చేయాలి అంటే మూలల దగ్గరకు వచ్చేసరికి సూది కిందికి పెట్టుకొని మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపండి. ఇగో చూడండి, ఇక్కడ నేను చూపించినాను. ఆ విధంగా తిప్పేస్తే మీకు కరెక్ట్గా వస్తుంది. ఒకవేళ మీకు అయినా కూడా రాలేదు అనుకోండి, సూది అనేది కిందికి పెట్టుకొని మిషన్ యొక్క పాదంని ఒక సైడ్కి కత్తెరతోని ప్రెస్ చేయండి, అప్పుడు ఈజీగా వస్తుంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే కొన్ని కొన్ని మిషన్స్కే వస్తుంది, అన్ని మిషన్స్కి రావడం లేదు అని అనుకుంటారు. ఏ మిషన్కైనా మీకు invisible thread pyping అనేది ఈజీగా స్టిచ్ వేసేసుకోవచ్చు. అది కూడా కొన్ని కొన్ని పాయింట్స్ మీరు ఫాలో అయితే సరిపోతుంది. ఇక్కడ నేను చూపించేది వచ్చేసి రౌండ్ నెక్. మీకు కావాల్సింది మూలలు మూలల దగ్గర కావాలి అనుకుంటే ఆల్రెడీ నేను వీడియో అనేది పోస్ట్ చేసినాను రాంబస్కి, అక్కడ నాలుగైదు మూలలు వస్తాయి కదా అప్పుడు.
ఇప్పుడు ఈ విధంగా లోపల ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మూలలు ఉన్నాయి కదా, మూలల దగ్గర నేను చూపించినట్టుగా కత్తెరతోని ఖర్చు మార్కులు పెట్టుకోవాలి. ఈ ఖర్చు మార్కులు పెట్టేటప్పుడు కూడా కత్తెర యొక్క స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుండే మాత్రమే కట్ చేసేసుకోవాలి. ఒకవేళ దారం కట్ అయిందనుకోండి, అక్కడ క్లాత్ అయితే మొత్తం వేస్ట్ అయిపోతుంది. ఒకవేళ అక్కడ కట్ అయిపోతే మనం ఇక్కడ ఇంకా చేసేది ఏమి ఉండదు, బ్లౌజ్కి అంత క్లాత్ అనేది మిగలదు కదా. ఇదిగోండి పైకి కూడా పెట్టేసుకున్నాను, మూలల దగ్గరనేమో దగ్గర దగ్గర పెట్టేసుకొని స్ట్రైట్ ఉన్న దగ్గర కొంచెం దూరం దూరం పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసి ఒక ఫింగర్తో ఇలా ప్రెస్ చేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, అంటే లైనింగ్ అనేది పైకి ఎక్కి రాకుండా ఉంటుంది. ఇక్కడ మనము మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ కానీ లైనింగ్ సైడ్ కానీ ఎక్కడ కూడా స్టిచ్ వేయాల్సిన అవసరం అయితే ఏదీ లేదు. ఒకవేళ ఐరన్ బాక్స్ ఉంటేనేమో ఐరన్ చేసేసుకోండి, ఇంకా నీట్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ విధంగా పెట్టేసుకొని ఒకసారి టైట్గా ప్రెస్ చేయండి. చూడండి మీకు ఎంత నీట్గా అయితే వచ్చేసిందో. ఇప్పుడు చూస్తే కనుక మీకు మూలల దగ్గర షేప్ ఏమైనా చేంజ్ అయిందా? షేప్ అనేది అస్సలు చేంజ్ కాలేదు. అదేవిధంగా మన కుట్టు కూడా ఎక్కడ కూడా కనబడదు. కుట్టు లోపలికి ఉంది కదా, ఉబ్బెత్తు ఉంటుంది అని కూడా అస్సలు అనుకోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.